హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి టమాటా చట్నీ అండి. టమాటాలు, ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోండి. మంచిగా ఒక గిన్నెలో వేసి బాగా మగ్గనివ్వండి వాటిని. దాంట్లో కొంచెం నూనె కూడా వేయండి. ఆయిల్ వేసి బాగా మగ్గనివ్వండి. బాగా మగ్గితే బాగుంటుందండి. ఈ టేస్ట్ ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. మూత పెట్టేసుకొని మగ్గనివ్వండి. పక్కకు ఆలోపు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో పల్లీలు వేయండి. ఏంటంటే ఒక 2 గుప్పెట్లు వేయండి, సరిపోతుంది. పల్లీలు వేసి బాగా వేపుకోండి. బాగా వేగాలండి. సిమ్లో పెట్టుకొని బాగా వేపుకోండి, హైలో పెట్టకుండా. బాగా వేగుతాయండి, అప్పుడే మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఆలోపు మధ్య మధ్యలో పక్కకు మనం మగ్గుతుంది కదా టమాటాలు ఇట్లా, అవి కలుపుకోండి. ఎందుకంటే అడుగు అంటుతుంది, మళ్ళీ అడుగంటితే బాగోదండి. బాగా కలుపుతుండండి, బాగా కలుపుతుండండి అడుగంటకుండా. ఆలోపు పల్లీలు వేగిపోయి ఉంటాయి కదండి, అవి పొట్టు తీసి పక్కకు పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఈ ఇంకా కొంచెం ఈ స్టేజ్లో అయితే ఓకే అండి. ఈ స్టేజ్లో ఉంటే చాలు, ఇంకా మగ్గినట్టే. స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వండి. ఇక్కడ పల్లీలు మనం పొట్టు తీసి పెట్టుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. పక్కకు గిన్నె పెట్టుకోండి. ఆ తర్వాత అదే మిక్సీ జార్లో పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసి పేస్ట్ చేసి సాల్ట్ వేసి కొంచెం మిక్సీ పల్స్గానే ఉండనివ్వండి, బాగుంటుందండి. ఈ ఒక గిన్నెలో పెట్టుకోండి. మళ్ళీ మిక్సీ పట్టిందని ఒక గిన్నెలో తీసి పెట్టుకొని ఇప్పుడు ఆ పల్లీల పొడి అనేది దీంట్లో కలపండి. కొంచెం కారం కూడా ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అంతే అండి, బాగుంటుంది.